గోపికలు స్నానం చేస్తుండగా వారి వస్త్రాలను అపహరించి పొగడ చెట్టు మీద ఏమీ ఎరగనట్టు మురళీగానం చేసే శ్రీకృష్ణుని గోపికలు చెయ్యెత్తి నమస్కరించి తమ వస్త్రాలను తిరిగి ఇమ్మని కోరేవారు. ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన రహస్యం ఏమిటంటే, ఎవరూ కూడా నదీ స్నానం చేసేటప్పుడు నగ్నంగా స్నానం చేయరాదు. గోపికలు కృష్ణుని భర్తగా పొందాలని కోరుకుంటూ కాత్సాయని వ్రతాన్ని ఆచరించేవారు. కాత్సాయని వ్రతాన్ని ఆచరించే సమయంలో యమునా నదిలో వివస్త్రలై స్నానం చేశారు. వారు చేస్తున్న ఈ తప్పును సరిచేసి వారికి కలిగిన దోషం పోగొట్టడానికి శ్రీకృష్ణుడు వారి వస్త్రాలను అపహరించాడు. ఆనాటి నుంచి గోపికలు వస్త్రాలు లేకుండా స్నానం చేసేవారు కాదు. ఇదే కృష్ణతత్వం. ఇదే ఇందులో ఇమిడి ఉన్న రహస్యం. దీని గురించి ఇంకొంచెం విపులంగా చెప్పుకుందాం. బృందావనంలో వచ్చే ప్రతి హేమంత ఋతువులో మార్గశిర మాసంలో గోపికలు కాత్యాయని వ్రతాన్ని ఆచరిస్తారు. నెల రోజుల పాటు ఆ వ్రతాన్ని ఆచరించి మంచి భర్త రావాలని, తమ అభీష్టాలు నెరవేరాలని కోరుకుంటారు. వేకువనే నిద్రలేచి నదిలో స్నానం ఆచరించి నది గట్టున గౌరీదేవిని ప్రతిష్ఠించేవారు. ఆ దేవికి అలంకరణలు చేసి పూజలు చేసేవారు. అలా నెల రోజుల పాటు వ్రతాలు కొనసాగాయి. ఇంకొక రోజు పూజ చేస్తే వ్రతం సంపూర్ణమవుతుంది. ఎలాగూ వ్రతం పూర్తవుతుంది కదా అన్న భావనతో గోపికలంతా సరదాగా జలకాలాటలో మునిగిపోయారు. అది కూడా పూర్తి వివస్త్రలుగా స్నానం చేస్తున్నారు. వారు స్నానం చేస్తున్న కాళింది నది చెట్టున ఒక పొన్న చెట్టు ఉంది. అక్కడే శ్రీకృష్ణుడు గోపికలు ఆడుకుంటూ ఉండేవారు. ఆ పొన్న చెట్టు మీద కూర్చున్న కృష్ణుడు గోపికల వస్త్రాలన్నీ అపహరించాడు. గోపికా వస్త్రాపహరణంగా ఇది చాలా ప్రఖ్యాతి చెందిన ఘట్టం. అలాగే చాలామంది అపార్థం చేసుకునే ఘట్టం కూడా. ఇప్పటి చాలామంది చిత్రకారులకు ఈ ఘట్టం మీద అవగాహన లేకపోవడం వల్ల శ్రీకృష్ణుడిని గోపికలను యుక్త వయసులో ఉన్నట్లు చూపించేవారు. యుక్త వయసులో ఉన్న గోపికలను వస్త్రాలు దొంగిలించి వారిని వివస్త్రాలుగా చూశాడు. అసహ్యంగా అర్థం వచ్చేటట్లు బొమ్మలు గీశారు. చాలామంది రాశారు కూడా. ఇదంతా ఒక తప్పు. ఈ ఘట్టం జరిగే నాటికి కృష్ణుని వయసు ఎనిమిది సంవత్సరాలే. గోపికల వయసు కూడా ఆరు నుంచి ఎనిమిది సంవత్సరాలే. ఎనిమిదేళ్ల వయసులో ఆడామగ ఆటలలో ఇందులో ఊహించుకోవడానికి ఏమీ ఉండదు. కృష్ణుడు బృందావనంలో ఉన్నదే పద్నాలుగు సంవత్సరాలు. ఆ తరువాత మధురకు వెళ్ళి ఇక బృందావనానికి రానేరాడు. కానీ బొమ్మలలో మాత్రం శ్రీకృష్ణుడు యుక్త వయస్సులో ఉన్నట్లు, గోపికలు యవ్వనంలో ఉన్నట్లు చూపించేది అంతా అబద్ధం. ఈ ఘట్టం నాటికి శ్రీకృష్ణుడు గోపికలు ఇద్దరూ చిన్నపిల్లలే. వస్త్రాలను అపహరించే ప్రయత్నం కూడా వారిని అప్రమత్తం చేసే ప్రయత్నమే. తప్పు ఉద్దేశము, దురుద్దేశము కృష్ణునికి లేదు. భగవంతునికి దురుద్దేశాలు ఉంటాయా? ఏం చేసినా లోక కళ్యాణం కోసమే కదా.
ఏ పని చేసినా నిష్టగా చేయాలి అంటాడు కృష్ణుడు. సూర్యుడు ఉదయించక ముందే చేయాల్సిన వ్రతాన్ని, స్వీకరించాల్సిన ప్రసాదాన్ని మరచిపోయి జలకాలాటలో మునిగిపోయారు. అది కూడా చుట్టూ జనం తిరిగే సమయంలో పరాయి వ్యక్తులు చూస్తారు అన్న ధ్యాస కూడా లేకుండా మరచిపోయి వస్త్రాలు విడిచి చేస్తున్నారు. మరొక విషయం ఏమిటంటే, ఒంటి మీద వస్త్రాలు లేకుండా స్నానం చేయటం మన శాస్త్రాల ప్రకారం నిషిద్ధం. అలా చేస్తే అలా చేసే స్నానం జలదేవతలను అవమానించినట్టుగా మన శాస్త్రాలు చెప్పాయి. ఇలాంటి తప్పులు చేసినందుకే, వారిని మందలించేందుకే శ్రీకృష్ణుడు వస్త్రాలు అపహరించాడు. వారి తప్పులను దేవాది దేవుడైన తాను గ్రహించి వ్రత ఫలాన్ని ఆ గోపికలకు ఇచ్చాడు. పైగా స్త్రీలు అప్రమత్తంగా లేకపోతే అఘాయిత్యాలు జరుగుతాయి కనుక జాగ్రత్తగా ఉండాలన్నది శ్రీకృష్ణుని అంతరార్థం. ఇదే అక్కడ జరిగిన యథార్థ ఘట్టం. ప్రాచీన దేవాలయాలలో శిల్పులు సరిగ్గానే ఈ ఘట్టాన్ని చిత్రీకరించారు. చాలామంది చిత్రకారులు ఈ విషయాన్ని తప్పుదోవ పట్టించారు. రాసలీలా కోణంలో బొమ్మలు గీశారు. ఇది పూర్తిగా తప్పు. అప్పుడు శ్రీకృష్ణుని వయస్సు ఎనిమిది సంవత్సరాలే అని మనం తప్పక గుర్తుంచుకోవాలి. జై శ్రీకృష్ణ. Please like, share and subscribe.